Okay, morning trailer launch కాగానే ఒక 30 మినిట్స్కి చూసినాను నేను. చాలా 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 బాగుంది. నెగిటివ్ స్ప్రెడ్ ఏందని అంటే నార్మల్ గా ఇక మనం దారిపండు పోతుంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి, దాన్ని మనం అస్సలు పట్టించుకోదు. అట్ the same time ఏంటంటే అత్తారింటికి దారే సినిమా రిలీజ్ అయింది. అప్పుడు ఒక half of the movie release చేసినారు, లింక్ పెట్టడం అది జరిగింది. Cinema industry hit records compare to Gabbar Singh అని దాటిపోయి మరి ఇండస్ట్రీ it's record బద్దలు కొట్టింది. Same at the same time ఇప్పుడు కూడా ప్రజెంట్ ఏంటంటే పోస్ట్ పైన అవుతుంది 5 years 6 years అని. ఎంత లేట్ అయితే అంత రికార్డు క్రియేట్ చేస్తుంది, ఎంత లేట్ అయితే అంత బాగా వస్తుంది ఫిలిం. అది ఎందుకు లేట్ అవుతుందంటే కొన్ని రాజకీయ పరిణామాల వల్ల, తను అటు ఇటు తిరగడం వల్ల, బిజీ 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 షెడ్యూల్ వల్ల, దాని వల్ల తనకు లేట్ అవడం వల్ల సినిమా కొంచెం లేట్ అయింది. సో మనకి ఎంత లేట్ అవుతే అంత అవుట్పుట్ అనేది అంత బాగా వస్తుంది.
అన్న, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఫస్ట్ సినిమా, that Pawan Kalyan గారి pan India first cinema. So మరి ఎట్లా మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు 24th?
okay, ఎట్లేముంది ఆయన సినిమా ఎట్లున్నా మనం యాక్సెప్ట్ చేయాల్సింది, ఎందుకంటే power star Pawan Kalyan fans కాబట్టి. ఫ్యాన్స్ కాకపోయినా సరే ఆయన వ్యక్తిత్వాన్ని ఇష్టపడే వ్యక్తులు చాలా మంది ఉంటారు. కంపేర్ టు అంటే అదర్ then movie కాకుండా యాజ్ ఎ పర్సన్ గా తనను ఇష్టపడే వ్యక్తులు చాలా చాలా మంది ఉంటారు. కోర్స్ అందరూ ఇప్పుడు ఇక్కడ మీరు మీడియా పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా తనని వ్యక్తిగతంగా ఇష్టపడతారు. అంటే మీకు హీరో పరంగా వేరే వేరే ఫ్యాన్స్ అని చెప్పి ఇంకో పాన్ ఇండియా స్టార్స్ వేరే ఉండొచ్చు, బట్ వ్యక్తిగతంగా తనని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. Is a good person. మాలాంటి ఫ్యాన్స్ కి ఏంటంటే గాడ్.
అన్న, ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి లుక్స్ లో చూడలే మనం. ఫర్ The first time ఇలాంటి లుక్ లో చూస్తున్నాం.
చూడలేదు.
మరి ఆ లుక్స్ ఎట్లా అనిపించింది?
ఇది ఏంటంటే ఒక రాజుల కాలం నాడు లైక్ బ్రిటిష్. ఇప్పుడు మనం చిరంజీవి గారు చూసుకుంటే వీర నరసింహారెడ్డి ఉంది, సైరా వీర నరసింహారెడ్డి. దాన్ని కూడా మనం ఏంటంటే ఆయన ఎప్పుడూ అట్లా ట్రై చేయలేదు. సేమ్ పవన్ కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ ఒక పవర్ఫుల్ స్టోరీస్ కానీ లైక్ గబ్బర్ సింగ్ పోలీస్, సర్దార్ గబ్బర్ సింగ్ అట్లాంటివి తీసిన కానీ for the first time Pawan Kalyan act చేయడం ఏంటంటే ఒక మైథలాజికల్ ఫిలిం కైండ్ ఆఫ్ స్టోరీని ఎంచుకున్నాడు, తీస్తున్నాడు. తనకి of course last 2 minutes 50 seconds or 49 seconds I don't know, ఆ షార్ట్ సూపర్ బ్లడ్ బాత్ మొత్తం మీ అందరు చూసినే ఉంటారు, అది బాగానే ఉంది. తను గుర్రం స్వారీ అయితే అఫ్కోర్స్ మనం గబ్బర్ సింగ్ నుంచి మనం గుర్రం స్వారీ చూస్తుంటాం. చిరంజీవి కానీ రామ్ చరణ్ కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళకి వెన్నుతో పెట్టిన విద్య గుర్రం స్వారీ అనేది. సో సినిమా అయితే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనం ఏంటంటే అందరం ఓజీ ఓజీ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కాకపోతే ఓజీ కన్నా బిఫోరే అంతే క్రియేట్ చేసిన హరిహర వీరమల్లు మాత్రం చాలా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది, చాలా హిట్ అయిపోద్ది.
బేసిక్ గా మేకల్ని వాడే వేటాడే పులిని చూసింటాం, కానీ బెబ్బులకే బెబ్బుల్లా ఉన్నాడు అన్న పవన్ అన్న. జై పవర్ స్టార్.
బ్రో, ఒక్కొక్క అంటే ఇలాంటి లుక్స్ లో ఇంతవరకు ఏ సినిమాలో కూడా మనం చూడలే పవర్ స్టార్ గారిని. సో మరి ఈ లుక్స్ లో ఎట్లా అనిపిస్తున్నారు?
ఓకే, లుక్స్ లో అంటే మనం బ్యాక్ వెళ్ళినట్టయితే ఒక మూవీ మీకు ఐడియా ఉంటది, కెమెరామెన్ గంగతో రాంబాబు యాటిట్యూడ్ ఐడియా మీకు ఐడియా ఉందా? దానికి మించి ఉంది. మనం పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాం అలాగే చూస్తున్నాం. ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ అయితే ఒక వేరే లెవెల్లో ఉంది. బీజిఎం డైరెక్టర్ గారు చాలా బాగా చూపించారు. ఇంకా ముందుకి ఇంకా బాగా అంటే స్క్రీన్ ప్రెజెన్స్ అంటే ట్రైలర్ లో చూస్తేనే ఒక రకమైన గూస్ బంప్స్ వస్తున్నాయి. సో ఆయన్ని చాలా గ్యాప్ తర్వాత సరైన మూవీలో చూస్తున్నా, పాన్ ఇండియా మూవీలో చూస్తున్నా, కళ్ళు నెరవేరిపోతున్నాయి ఫ్యాన్స్. థియేటర్లు దద్దరిల్లిపోతాయో పేలిపోతాయో ఎవరికి అంత చెక్కం అనమాట.
ఆఫ్టర్ లాంగ్ టైం ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ స్క్రీన్ మీద చూడడం?
యాక్చువల్లీ చాలా మంది పవన్ కళ్యాణ్ గారిని ఫిట్నెస్ లెవెల్ కొంచెం తక్కువ అంచనా వేశారు. సో ఇందులో చూసిన ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చూసిన తర్వాత ఆయన ఫిట్నెస్ లెవెల్ ఏంటి, ఆయన యొక్క యాక్టింగ్ స్కిల్స్ ఏంటి, ఆ ఫైట్ సీక్వెన్స్ ఏంటి, చాలా మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాయి. నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట ఆయన దగ్గర నుంచి. ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు కూడా ఆయన. సో ఇంకా ఆయన అటిట్యూడ్ లో ఆయన దీనికి ఉన్న క్రేజ్ కి ఇది ఇంకా 50% మాత్రమే, ఇంకా ముందు ముందు ఇంకా వస్తదేమో మేబీ.
టీజర్ చూసుకుంటే సరే నరసింహారెడ్డి కాస్త దాన్ని ఈక్వల్ చేసినట్టుగా కనిపిస్తుంది అంటారు.
నా అన్నదమ్ముల్ని సింహాన్ని బెబ్బుల్ని ఎలా పోల్చుతాం అన్న, ఇందులో ఉండి ఒక అడవిలో ఉండి అన్న తమ్ముడు, అన్నకు మించిన తమ్ముడు.
బ్రో మరి సీజీ వల్లనే సినిమా డిలే అయింది కదా, మరి సీజీ బాగాలేదు అంటున్నారు, మీరేమంటారు? గ్రాఫిక్ సీజీ వర్క్ అస్సలు బాగాలేదంటారు.
బాగాలేదు అంటున్నారు అంటే మనం ట్రైలర్ చూసి చెప్పకూడదు అన్నది. అది మూవీ చూడండి, ఫీల్ అవ్వండి. దాన్ని తీసి
అంటే ట్రైలర్ కూడా మూవీలో నుంచే కట్ చేస్తారు కదా.
ట్రైలర్ ను ఇప్పుడు మనం చూడడానికి ఫ్యాన్స్ కి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూపించడానికే తప్ప అసలైన కథ వేరే ఉంటుంది, బయట వేరే ఉంటుంది, లోపల వేరే ఉంటుంది. కొన్ని ట్రైలర్లు సినిమాకి రప్పించినా, కొన్ని ట్రైలర్లు ఫెయిల్ అయినా మూవీ ఒక రేంజ్ లో ఉంటది. అన్నకి తిరగలేదు అనుకోండి పవన్ కళ్యాణ్ గారికి, అది చెప్పవసరం లేదు.
అఫీషియల్ ట్రైలర్ చూశాను బ్రో, చాలా బాగుంది. సో థియేటర్లో చూశాను, చాలా బాగుంది. సో 5 years దీనికి ఎందుకు వెయిట్ చేశారన్నది నాకు అర్థం కాలేదు. బట్ ఈ టీజర్ చూసాక చాలా అర్థమైంది. ఈ సినిమా కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను నేనైతే ఒక ఫ్యాన్గా. సో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఉండి కూడా సినిమాలు చేస్తున్నారంటే అది ప్రజల కోసం లేకపోతే ఫ్యాన్స్ కోసం అనేది మనం తెలుసుకోవాలి. కానీ ఆయన ప్రాణం పెట్టి తీసిన సినిమా ఇది. చాలా బాగుంటది, రేర్గా ఉంటది, ఒక రేంజ్ లో ఉంటది, చెప్పవసరం లేదు. టీజర్ చూస్తేనే ఎలా ఉందంటే ఇంకా మూవీ చూస్తే ఇంకా ఎలా ఉంటుందో చెప్పలేము.
బ్రో, పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి లుక్స్ లో ఇంతవరకు ఏ సినిమాలో చూడలేదు, మరి ఆ లుక్స్ చూస్తా ఉంటే ఎట్లా అనిపించింది?
మాస్, పూరా మాస్, మామూలుగా లేదు. ఆ రప్ప రప్ప డైలాగ్ ఉంది చూసావా, దీనికి ఆపోజిట్ డైలాగ్ మాట. ఎలా అంటే హరిహర వీరమల్లులో డైలాగ్ చాలా రేర్గా ఉంటాయి. ఈ డైలాగ్ అన్నీ కూడా ఇంకా ఎవరన్నా యూజ్ చేసుకోవచ్చు, దాంట్లో మనం ఎవరు కూడా కంగారు పడవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏ చేసినా సరే కరెక్ట్గానే చేస్తారు. ఈ మూవీలో డైలాగ్ కూడా దానికి తగ్గట్టే ఉంటుంది.
మరి ఇటువంటి 3 నిమిషాల ట్రైలర్ కి ఈ లెవెల్ లో రెస్పాన్స్ ఉంటే 3 గంటల సినిమాకి ఎట్లా ఉంటుంది అనుకుంటున్నారు జూలై 24?
జస్ట్ 3 నిమిషాలు ట్రైలర్ చూసే మీరు ఎంత కంగారు పడిపోతున్నారు, మూవీ చూస్తే ఇంకా కంగారు పడిపోతారు అంతే కదా. మూవీ చూస్తేనే జస్ట్ ట్రైలర్ చూస్తేనే ఎంత కంగారు పడిపోతున్నారు, ఇంక మూవీ చూస్తే ఇంకెంత కంగారు పడతారు. ఆ రేంజ్ లో ఉంటది, మామూలుగా కాదు.
ఓకే.
రప్ప రప్ప రప్పే.
ప్రతి షాటు కూడా గూస్బంప్స్ వస్తున్నాయి. నిజంగా పవన్ కళ్యాణ్ గారి జీవితంలో ఈ మైథలాజికల్ మూవీ ఒక అద్భుత ఆవిష్కారం కాబోతుంది. ఈ సినిమా ఏ రేంజ్కి వెళ్తుందో కూడా చెప్పలేనటువంటి విధంగా ఉంది ట్రైలర్ చూస్తుంటే. అసలు కుర్రోళ్ళు ఆనందానికి మామూలుగా లేదు. సినిమా అవసరం లేదు, ఈ ఒక్క ట్రైలరే సినిమా కొంత చూసేశారు. మామూలుగా లేదండి ట్రైలరు. సినిమా కూడా ఎలా ఉండబోతుందో కూడా ఊహకు అందట్లేదు వాస్తవంగా, అంత గొప్పగా కనపడుతుంది. సినిమా కథ కూడా చాలా బాగుండేలా ఉంది. ఇది చాలా రికార్డులు తుడిచిపెట్టేసేలా ఉంది తమ్ముడు, గుర్తుపెట్టుకోండి.
సార్, ఒక్కొక్క డైలాగ్ వింటూ ఉంటే అరుపులు కేకలు మామూలుగా లేవు. సో మరి డైలాగ్స్ మీకు ఎట్లా అనిపించినాయి?
అసలు సినిమానే ఒక డిఫరెంట్ గా తీసారేమో, 5 సంవత్సరాలు ఎందుకు తీసారా సినిమా అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఇంత అద్భుతమైన సినిమాని మనకు చూపించబోతున్నారు 22వ తారీఖు, 24, 24, 24వ తారీఖు.
24.
ఖచ్చితంగా ఈ సినిమా తెలుగు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసి, ఇది పవన్ కళ్యాణ్ గారి జీవితంలో కూడా పాన్ ఇండియా మూవీ. వాస్తవంగా ఫస్ట్ టైం ఆయన ఎప్పుడు పాన్ ఇండియాకి వెళ్ళలేదు.
అవును.
ఈ సినిమాతో పాన్ ఇండియాకి వెళ్తున్నారు. డిప్యూటీ సీఎం కంటే కూడా మీరు సినిమాలు ఎక్కువ చేయండి అని చెప్పి అభిమానులతో అడిగించుకునేలా ఉంటది ఈ సినిమా నిజంగా చెప్పాలంటే.
5 ఇయర్స్ వరకు గ్రాఫిక్ వర్క్ చేశారు, సీజీ కొంచెం బాగాలేదు అని చెప్పి చెప్తున్నారు కొందరు, ఏమంటారు?
అద్భుతంగా ఉందని అందరూ అంటుంటే ఏదో కొందరు అంటుంటారు. ఎప్పుడు కూడా ఎవడొకడు ట్రోల్ చేయడానికి రెడీగా ఉంటాడు పవన్ కళ్యాణ్ అంటే. ఎందుకంటే అతి మంచివాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆ అభిమానులను చూసైనా భయపడట్లేదు.
సో మరి పుష్ప లాంటి రికార్డ్స్ ఏమన్నా ఉంటాయంటారా, తుడిచిపెట్టుకుపోతాయంటారా?
అలా చెప్పకూడదు మనం. పవన్ కళ్యాణ్ సినిమా పవన్ కళ్యాణ్ సినిమానే, అందులో అన్ని కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు సమాజానికి ఉపయోగపడేటటువంటి అద్భుతమైన ఘట్టాలు ఉంటాయి తప్ప పుష్ప రికార్డులు తిరగదోడుతుందని నేను అన్నగాని, కాకపోతే ఒక మైలురాయిగా ఒక అద్భుతమైన సినిమాగా నిలవబోతుంది ఖచ్చితంగా 100%.